రేపు ఆదివారం రోజున నల్ల నువ్వులను ఈ ప్రదేశంలో చల్లండి. ఇలా చల్లిన వెంటనే మీకు ఫలితం వస్తుంది. రెండు నిమిషాల్లోనే మీ దరిద్రం అంతా కూడా పోతుంది. మీకు డబ్బు రావటం ప్రారంభమవుతుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, ఆదివారం పూట చక్కగా ఏంటంటే నల్ల నువ్వులను ఈ ప్రదేశంలో చల్లటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం అనేది మీరు చూస్తారనమాట. నువ్వులకు చాలా శక్తి ఉంటుందండి. నువ్వులు చూడటానికి అంటే చాలా చిన్నగా ఉంటాయి, కానీ వాటితో మనం పరిహారము చేసుకుంటే మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ముఖ్యంగా అండి, నువ్వులను ఈ ప్రదేశంలో మనం చల్లుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ చూస్తాము. మనపై అంటే చాలా వరకు కూడా చాలామంది కూడా నమ్ముతూ ఉంటారు, కొంతమంది నమ్మరండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నమ్మేవారు మాత్రమే చేసేసుకోండి. అంటే ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ మీకు పరిహారం అనేది సిద్ధిస్తుందన్నమాట. అలానే కాకుండా చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది. ముఖ్యంగా ఆదివారం ఏదైనా పరిహారము చేస్తే అది మనకు అనుకూలిస్తుందన్నమాట. కాబట్టి అందుకే మన పూర్వకాలం నుంచి కూడా మన పూర్వీకులు ఆదివారం పూట పరిహారాలను ఆచరించేవారని కూడా శాస్త్రాల్లో ఇప్పటికీ కూడా ఉందన్నమాట. మీకు చాలా మంచి రిజల్ట్ రావాలి, చాలా మంచి రిజల్ట్ రావాలన్నా సరేనండి, ఆదివారం పూట అయితే ఈ పరిహారం అనేది చెయ్యండి.
మీకు
అలా చేయడం వల్ల మంచి ఫలితం వస్తుందన్నమాట. మీకేంటంటే మీకు పట్టిన దరిద్రం అంతా కూడా పోతుంది. అలానే కాకుండా చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు. నార్మల్గా వచ్చేసి ఏంటంటే ఆదివారం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారం కనుక మీరు చేసుకున్నట్టయితే చాలా మంచి అద్భుతం అయితే మీరు చూడగలుగుతారు. మీ జీవితం అనేది ఖచ్చితంగా మారిపోతుంది. మీకు ఎంతటి కష్టమున్నా సరేనండి, దాని నుంచి బయటపడటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి తప్పకుండా ఇలా ఆచరించండి. ఈ నల్ల నువ్వులు అనేవి ఏంటంటే నార్మల్గా మీ దగ్గర లేవనుకోండి, మనకు పది రూపాయలకు కూడా నల్ల నువ్వులు వస్తాయండి. అంటే ఒక చిన్న ప్యాకెట్ వస్తుందన్నమాట, అది తెచ్చుకోండి. నల్ల నువ్వులు నల్ల నువ్వులు ఎప్పుడు కూడా మనకు పరిహార పరంగా చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఇప్పుడు మనకు బాగాలేనప్పుడు ఎవరి దగ్గరికైనా మనం వెళ్తాము, అంటే సాధువుల దగ్గరికి కానీ ఋషుల దగ్గరికి కానీ మనం వెళ్ళినప్పుడు ఏంటంటే వారు కొన్ని పరిహారాలు చేసి మనకి ఇస్తారు కదా, అందులో ఖచ్చితంగా నల్ల నువ్వులను వాడతారు. నల్ల నువ్వులకు అంత శక్తి ఉంటుందన్నమాట. ఇదేంటంటే మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం, ఇది చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి తప్పకుండా ఆచరించండి. ఫలితం అయితే వస్తుంది, మీ జీవితం అనేది మారిపోతుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, మీకు చాలా ఇబ్బంది కలుగుతుందండి, చాలా బాధలు వస్తున్నాయి, దరిద్రాలు పట్టి పీడిస్తున్నాయి, దరిద్రాలతో మేము ఏంటంటే సతమతమైపోతున్నాము, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదని మీరు బాధపడుతున్నట్టయితే మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఈ పరిహారం ఆదివారం పూట చక్కగా ఆరు గంటల తర్వాత ఏంటంటే చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, మీరు అనుకోవచ్చు ఎప్పుడు కూడా ఆరు గంటల తర్వాతే చేయాలని చెప్తారేంటండి, ఆరు గంటల తర్వాత చేస్తే నిజంగా ఫలితం వస్తుందా అంటే అంటే కనుక మనమండి కొన్ని పరిహారాలు ఉంటాయి మనకేంటంటే శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట. ఉదయం నుంచి సాయంత్రం వరకు అంటే ఏ పరిహారం చేసినా పని చేయదు. ఉదయం పూట ముఖ్యంగా ఏంటంటే మనము ఆ ఏడు దాటిపోయిన తర్వాత, ఉదయం ఏడు దాటిపోయిన తర్వాత సాయంత్రం ఐదు గంటల వరకు మీరు ఏ పరిహారం చేసినా ఏ పని చేసినా అంటే నార్మల్గా ఎలాంటివి తీసేసుకునేవి, అలానే కాకుండా చెడును తొలగించుకునే పరిహారాలు ముఖ్యంగా ఆ పరిహారాలు చేస్తే ఏంటంటే పని పని చెయ్యవు, అవి సిద్ధించవన్నమాట. ఒకవేళ మనం చేసుకున్నా కానీ వాటిని తీసుకెళ్ళి వేసి అంత ఇది కొంతమందికి ఉండదు కదండి, అంటే అలాంటి సిచ్యువేషన్ కొంతమందికి ఉండదు కదా. కాబట్టి ఏంటంటే ఇలాంటివి చెడుని తొలగించుకునే పరిహారాలు కానీ, చెడుని తీసేసుకునే పరిహారాలు కానీ, ముఖ్యంగా ఏంటంటే మనకు గ్రంథాల్లో శాస్త్రాల్లో చెప్పబడేది ఏంటంటే సాయంత్రం పూట మాత్రమే చేసుకోవాలని చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి సాయంత్రం పూట ఆచరించండి. మనకేంటంటే ఏదైనా అంటే మనం డిప్రెషన్లో ఉన్నాం, డిప్రెషన్లోకి వెళ్ళిపోయాము, ఏదో మనది లాస్ అయిపోయింది అంటే అది ధనానికి సంబంధించిన సమస్య వచ్చింది, మేము లాస్లో ఉన్నాము, దాని నుంచి మేము బయటపడాలనుకుంటున్నాం, మాకు డిప్రెషన్ బాగా పెరిగిపోయింది, ఇలా మీ సమస్యతో మీరు ఇబ్బంది పడుతున్నా సరే ఈ పరిహారం చేయండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా ఉండేది ఏంటంటేనండి శత్రు బాధలు, శత్రు బాధలతో పాటు నరకన్ను, ఇవి రెండు ఏంటంటే మానవుని పట్టి పీడిస్తూ ఉంటాయన్నమాట. అలాగే దరిద్రం కూడా వెంటే ఉంటుందన్నమాట. ఆ దరిద్రాన్ని తొలగించుకోవాలన్నా, నరకన్నుని పోగొట్టుకోవాలన్నా, మీరంటే గిట్టని వారు మీపై చేసే చెడు ప్రయోగాన్ని తొలగించుకోవాలన్నా సరే ఈ నల్ల నువ్వుల పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. కాబట్టి పరిహారం అయితే పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ఇది పిల్లల నుంచి పెద్దవారి వరకు ఎవరైనా సరే చెయ్యొచ్చు, కానీ నల్ల నువ్వులతో మాత్రమే చెయ్యాలి. ఒకవేళ మీ దగ్గర లేవనుకోండి మీరు చెయ్యకండి, ఎందుకంటే ఈ నల్ల నువ్వులు లేని పరిహారం చేసే పని చెయ్యవు కదా. ఇదేంటంటేనండి మనకు చాతబడిని తొలగిస్తాయి, భూతపేత పిశాసాల నుంచి మనల్ని బయటపడేస్తాయి. అలానే కాకుండా మనకి ఏదైనా చెడు గాలి సోకుతూ ఉంటుంది కదండి, దాని నుంచి కూడా మనం బయటపడడానికి అయితే ఉపయోగపడే పరిహారం అనమాట. మీ ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో ఈ పరిహారాన్ని ఆచరిస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుందని కూడా పండితులు అంటున్నారనమాట. కాబట్టి ఆచరించండి. మనము ఆదివారం రోజు పెద్దగా నియమాలను ఆచరించాల్సిన అవసరం ఏమీ లేదండి. నార్మల్గా ఆదివారం ఏంటంటే ఏంటంటేనండి మనం దయచేసి ఆదివారం చాలామంది కూడా ఏంటంటే సూర్యభగవానుడికి అంకితం చేయబడ్డ రోజు. ఈ రోజున ఏంటంటే చాలామంది జుట్టుని కత్తిరించుకుంటూ ఉంటారు, కానీ ఆదివారం జుట్టుని కత్తిరించుకోకూడదనమాట. ఆదివారం ఏంటంటేనండి మన ఇంట్లో ఉండే చెత్తను మొత్తం తీసి బయటపడేయటం, మన ఇంటిని మొత్తం క్లీన్ చేయడం ఇలాంటివి చేయకూడదనమాట. ఇది కూడా ఏంటంటే అశుభం కిందికి వస్తుంది. ఆదివారం జుట్టు కత్తిరించే వారికి ఎక్కువగా అనారోగ్య సమస్యలు వస్తాయని మనకేంటంటే పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. కాబట్టి ఆదివారం రోజున ఏంటంటే కత్తిరించుకోకండి.
జుట్టుని
అలానే కాకుండా ఏంటంటే ఆదివారం అండి ఇల్లు దులపటం, ఇంట్లో ఉండే చెత్తని తీసుకెళ్లి బయట పడేయటం ఇలాంటివి చేయకూడదు. ఎందుకంటే సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం కలగదనమాట. మీరు ఏం చేయండి ఏం చేయండి అంటే కనుక ఆదివారం తిది రోజునండి ఖచ్చితంగా మనము అంటే సూర్య భగవానుడికి నీళ్లను ఆగ్యం ఇవ్వకపోయినా సరే ఒక నమస్కారం చేసుకోండి, సరిపోతుంది. సూర్య బలం అనేది పెరుగుతుందనమాట. అలా పెరగటం చాలా మంచిది. ఎందుకంటే సూర్యుడు కనిపించే ప్రత్యక్ష దైవం కదండి. కాబట్టి నమస్కారం చేస్తే మనకే మంచిదనమాట. జీవితంలో చాలా వరకు కూడా బాధలున్నాయండి, ఎక్కువగా ఇబ్బంది పడుతున్నాం అనుకునేవారు, అలాగే కాకుండా ఏంటంటే సూర్య బలం లేదని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే సూర్య నమస్కారం చేసుకొని ఓం భాస్కరాయ నమః అనుకోండి, ఖచ్చితంగా సూర్యుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడనమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి ఈ రోజు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, పరిహారం చేయండి. ఈ పరిహారం ఏంటంటే అందరికీ సిద్ధిస్తుంది, అందరికీ అనుకూలిస్తుంది. మనం ఏంటంటే రెండు నిమిషాల్లో అద్భుతం చూస్తామండి. ఎలా అంటే కనుక ఇప్పుడు మనం తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి నల్ల నువ్వులను ఈ ప్రదేశంలో మనం పడేయాలని చెప్పాం కదా, అంటే నల్ల నువ్వులను ఈ ప్రదేశంలో చల్లితే సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అది ఏ ప్రదేశం అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. నార్మల్గా మీకు ఏదైనా సరేనండి ఏదో మాకు జరుగుతుందండి, మేము పదిహేను రోజులు బాగుంటాం, పదిహేను రోజులు బాగుండము, మా అంటే మేము ఒక అమ్మాయిని ప్రేమించాము, లేదంటే ఒక అబ్బాయిని మేము ప్రేమించాము, వారు అంటే చాలా వరకు కూడా ఇలా చేయిస్తూ ఉంటారు కదండి, మంచి చెడు ఇలా చేయిస్తూ ఉంటారు కదా. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి డిప్రెషన్లో అధికంగా ఉన్నారు, ఒక అమ్మాయి అంటే మిమ్మల్ని మోసం చేసింది, డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు, వారింటి వాళ్ళు ఏదో మనపై చెడు చేయించారు. అలానే కాకుండా ఏంటంటే మా అత్త అంటే మా అత్తగారిల్లు కానీ ఎవరిల్లైనా సరేనండి, ఇంకా మీకు ఎలా ఎలాంటివైనా సరే లవ్ ఎఫైర్స్ కానీ లేదంటే భార్యాభర్తల మధ్య ఏదైనా ప్రేమ తగ్గి అన్న ఇలా మీకు ఏమైనా మందు పెట్టడం ఇలాంటివి ఏదైనా జరిగినా, లేదంటే గాలిలాగా వచ్చి మీకు ఏదైనా తాకినా, అనారోగ్య సమస్యలు వస్తున్నా, పదే పదే మీకు చాలా వరకు కూడా ఇబ్బంది కలుగుతుంది, చెప్పుకోలేని బాధ మాలో ఉందండి అనుకునేవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. అలాగే కాకుండా ఏంటంటేనండి డిప్రెషన్లో ఉన్నవారు, అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు, అనేక రకాల కష్టాలను ఇబ్బందులను ఎదుర్కొనేవారు, ఎప్పుడు చూసినా దరిద్ర బాధల్ని అంటే దరిద్ర బాధల్ని అనుభవించేవారు కూడా ఈ పరిహారం చేయొచ్చు. ఇలా చేయడం వల్ల అయితే ఫలితం వస్తుందన్నమాట. ఎప్పుడైతే మానవ శరీరం క్షీణించిపోతుందో అప్పుడు మానవునికి ఏంటంటేనండి డిప్రెషన్, బాధ, కోపము అన్నీ కూడా వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు మనం ఏం చేయాలో అర్థం కాక మనలోనే మనం ఏంటంటే కుంగి కుషించిపోతూ ఉంటామన్నమాట. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటికి రావడానికి ఈ పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, మీరు ఏంటంటే ఈ పరిహారం ఏంటంటే మనకు శాస్త్రాల్లో చెప్పబడ్డదనమాట, మన సొంతంగా కాదు, శాస్త్రాల్లో అంటే తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారము చాలా శక్తివంతమైన పరిహారము కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. మీరండి నల్ల నువ్వులు ఉంటాయి కదా, వాటిని ఏంటంటే ఎడమ చేతిలో ఒక స్పూన్ అన్ని తీసుకోండి. నార్మల్గా పది రూపాయల ప్యాకెట్లో ఏంటంటే స్పూన్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా వస్తాయి, అర స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా తీసుకోండి. నల్ల నువ్వులను మాత్రమే తీసుకోండి. ఇంట్లో చేసిన తర్వాత ఏంటంటే ఒక పేపర్లో పెట్టుకెళ్ళి ఆ పేపర్లో నుంచి ఏంటంటే మర్రి చెట్టు మొదట్లో మాత్రమే చల్లాలి. మర్రి చెట్టు మొదట్లో చల్లటం వల్ల చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. మర్రి చెట్టు దగ్గర చల్లటం వల్ల ఏంటంటే మన దగ్గర ఉండే ఇబ్బంది అనేది తొలగిపోతుందన్నమాట. మనం ఏంటంటే నల్ల నువ్వులని అంటే అర స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా తీసుకొని వాటిని ఏంటంటేనండి ఒక తెల్లని కాగితంలో పెట్టుకోవాలి. పెట్టేసుకుని ఏంటంటే మనం సంకల్పం చెప్పుకొని చక్కగా అంటే మన దగ్గర మనం చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. చెప్పేసుకుని ఆ తర్వాత ఏంటంటే ఆ నువ్వులని మన దగ్గర అంటే రాత్రి సమయాలలో ఒక రాత్రంతా కూడా మన దగ్గరే ఉండేలాగా చూసుకోవాలి. అలా మన దగ్గర ఉందనుకోండి, మన దగ్గర ఏదైతే రాత్రి సమయాలలో చెడు ఏర్పడుతుందో, ఇబ్బంది కలుగుతుందో, బాధ కలుగుతుందో, మనం డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాం, అదంతా కూడా తగ్గిపోతుందన్నమాట. మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కదా, పగటిపూట ఏది రాదండి, రాత్రిపూట ఏంటంటే నిద్ర పట్టకపోవడం, పడుకుంటే మీద ఎవరో వచ్చి కూర్చోవటం, ఏదో జరిగిపోయినట్టు అనిపించటం, అలానే కాకుండా విపరీతంగా కష్టం మనము అంటే ఎదుర్కోవటం, ఇలాంటివన్నీ కూడా ఏంటంటే సర్వసాధారణంగా రాత్రి సమయాలలో ఎక్కువగా జరుగుతాయి. ఇంకా కొంతమంది ఏంటంటేనండి పొద్దు దిగే కొద్దీ అంటే నార్మల్గా పల్లెల్లో ఇలా చెప్తారండి, పొద్దు దిగే కొద్దీ ఏంటంటే డల్ అయిపోతూ ఉంటారు. అంటే మనకు ఇంకా రెండు మూడు అవుతుంది అనుకోండి ఉదయం పూట, ఇంకా మనిషి ఏంటంటే డల్ అయిపోవటం, అలానే కాకుండా చాలా వరకు కూడా బాధ కలగటం, కాళ్ళు చేతులు బాగా లాగటం, ఏదైనా మీపై అంటే చెడు గాలి ఉంటే ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఎవరైనా మీపై చెడు ప్రయోగం చేయిస్తే ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. అలాంటి వాటన్నిటి నుంచి కూడా మీరు బయటపడాలంటే ఈ పరిహారం అయితే చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుంది. మీరైతే ఆశ్చర్యపోతారండి, మీరే అంటారు తర్వాత బాగా చెప్పారండి, చాలా బాగా ఉపయోగపడిందని. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, రెండు నిమిషాల్లోనే మీ అంత మొత్తం మీలో ఉండే అంటే చెడంతా కూడా వెళ్ళిపోతుంది కాదు, రెండు నిమిషాల్లో మనకు మంచి జరుగుతుంది. అంటే రెండు నిమిషాల్లో మనం చూసుకోగలుగుతాం మనకి ఎలా ఉంది, ముందు ఎలా ఉంది, తర్వాత ఎలా ఉంది, మనకి ఎలా జరిగింది, పరిహారం తర్వాత ఎలా మనం ఫలితం పొందాము అనే ఒక విషయాన్ని అయితే మనం చూసుకోగలుగుతామండి. అంత మంచి రిజల్ట్ వస్తుంది కాబట్టి దీన్ని మాత్రం అస్సలు వదులుకోకుండా మాత్రం పాటించండి, చెయ్యండి. చాలా అద్భుతం అయితే జరుగుతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నల్ల నువ్వులు అంటే చాలా వరకు కూడా అండి కొన్ని గ్రహాలకు అంటే అనుకూలతగా అంటే పనిచేస్తూ ఉంటాయి. అలానే ఏంటంటే నల్ల నువ్వులు ఏంటంటేనండి మనకు మనం ఎప్పుడు నల్లగవ్వల గురించి చెప్పుకుంటాం కదా, దానికంటే కూడా రెండు రెట్లు ఫలితాలను తెచ్చిపెడతాయి. నల్ల నువ్వులతో పరిహారము చేస్తే ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ సిద్ధిస్తుంది. మానవుని అంటే శరీరంపై ఆవహించి ఉన్న గాలిని కూడా ఈజీగా తీసేస్తుంది. అలానే కాకుండా బాధని సమస్య నుంచి కూడా బయటపడేయడానికి నల్ల నువ్వుల పరిహారం అనేది పనిచేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఆదివారం పూట ఎవరైతే నల్ల నువ్వుల పరిహారము చేస్తారో వారికంతా కూడా మంచి జరగటం అనేది వారి కళ్ళతో వారు చూడగలుగుతారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే ఇబ్బందులన్నింటినీ కూడా చక్కగా తూడ్చేసుకోండి. నార్మల్గా మనం ఇంకా నల్ల నువ్వులను తీసుకొని ఒక తెల్లని కాగితంలో ఒక పేపర్లో పెట్టుకుని మన దగ్గర రాత్రి సమయంలో పెట్టుకొని పడుకుంటాం. తెల్లారి లేచిన తర్వాత లేదంటే మనం అలా వెళ్ళిన తర్వాత అంటే తెల్లారి లేచిన తర్వాత మనకు సోమవారము అంటే నార్మల్గా ఏంటంటే చాలా శక్తివంతమైనది కదండి. ఈ రోజు మీరు ఏం చేయండి అంటే ఆ నువ్వులను తీసుకెళ్ళి అంటే మనం చెప్పాం కదా మర్రి చెట్టు మొదట్లో చల్లండి. మాకు మరి మర్రి చెట్టు లేదండి, మరి మేము ఏం చేయాలండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు మర్రి చెట్టు దగ్గర చల్లితేనే మాకు అధికంగా ఫలితం వస్తుందని అయితే మనకు శాస్త్రం చెబుతుంది. మర్రి చెట్టు లేకపోతే ఏంటంటే కొద్దిగా మర్రి ఊడలు అక్కడ మా అంటే ఒకవేళ చెట్టు ఉన్న కొట్టేసిన ప్రాంతం ఉంటుంది కదండి, తీసేసిన ప్రాంతం, అలా కనుక ఒకవేళ ఉన్నా సరేనండి ఆ చెట్టు మొదట్లో మాత్రమే చల్లండి. ఎందుకంటే అక్కడ అంటే మంచి మాత్రం ఉంటుంది అన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే ఇందులో మనం ఏదైతే మనం రాత్రి మన దగ్గర పెట్టి మనం పడుకున్నాం కదా, అక్కడ మనకు చెడు అనేది ఏర్పడుతుంది రాత్రి సమయాలలో. ఇబ్బంది బాధ మనం పడుకున్న తర్వాత మన బాడీ అనేది యాక్టివేట్ అవుతుందండి. యాక్టివేట్ అయినప్పుడు ఏంటంటే అన్నీ కూడా మన యొక్క పార్ట్స్ అనేవి అంటే మన యొక్క శరీర భాగాలు అనేవి పని చేస్తూ ఉంటాయి. అలా పని చేసినప్పుడు ఏంటంటే చెడు అనేది ఎక్కువగా ఎక్కువగా వచ్చి మనని ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. ఆ చెడంతా కూడా ఏంటంటే ఈ నువ్వులు తీసేసుకుంటాయి. గుర్తుపెట్టుకోండి, ఇది హండ్రెడ్ పర్సెంట్ అండి. మనపై ఏదైతే ఉంటుందో చాలామంది ఏ ఏమనుకుంటారంటే ఇవన్నీ మాటలే అనుకుంటారు, కానీ ఇది నిజం. ఎందుకంటే ఇది నిత్య జీవితంలో జరుగుతుంది. చాలామంది కూడా ఇలాంటి బాధలు పడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, చాలా అనుభవిస్తున్నారు, చాలా దరిద్ర బాధలు, చెడు గాలి, చెడు దిష్టి, దిష్టి దోషాలు. అలానే కాకుండా మనం రోడ్లపై వెళ్ళేటప్పుడు ఏదైనా అనుకోకుండా తొక్కి కూడా మనము అనారోగ్య సమస్యలు తెచ్చుకున్న సిచ్యువేషన్స్ కూడా ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడడానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి మీరు నమ్మకంతో చేయండి. అన్ని విధాలుగా కూడా మీకు ఉపయోగపడుతుంది. కేవలం కొన్ని నల్ల నువ్వులు మన జీవితాన్ని మారుస్తుంది, మన జాతకాన్ని మార్చి మన ఇబ్బందిని తీసేయటానికి ఉపయోగపడుతుందని అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా అండి ప్రయత్నించండి. ప్రయత్నించేసి చక్కగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి.
జీవితంలో ఉండే కష్టాలన్నిటిని కూడా చక్కగా తొలగించుకోండి. ఆదివారం ముఖ్యంగా మీరు రాత్రి సమయాలలో చేయండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఆరు దాటిపోయిన తర్వాత అందుకే చేయాలని చెబుతారు. అంటే ఆరు దాటిపోయిన తర్వాత నువ్వుల్ని పొట్లం కట్టేసుకుని మన దగ్గర మనం పెట్టుకోవాలి. అలా మన దగ్గర పెట్టుకుని రాత్రికి పడుకునేటప్పుడు కూడా దిండు కింద పెట్టుకోవచ్చు. అలా కుదరని పక్షాన ఏంటంటే రాత్రికి మీరు పొట్లం కట్టేసి మీ మీ యొక్క చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకొని దిండు కింద కూడా పెట్టి పడుకోవచ్చు. తెల్లారి లేచిన తర్వాత ఆ పొట్లాన్ని ఇప్పేసి ఆ నువ్వులని చక్కగా అంటే మర్రి చెట్టు మొదట్లో పడేయొచ్చు. ఇలా చేయటం వల్ల కూడా ఆ ఫలితం వస్తుందన్నమాట. కానీ ఆరు దాటిపోయిన తర్వాత పరిహారం చేయండి, ఆరు గంట ముందు అయితే చేయకండి. రాత్రి ఒకవేళ మనం మర్చిపోతామనుకుంటే ఆరు సమయ ఆరు గంటల సమయాల్లో, ఎందుకంటే సంధ్యా సమయం చాలా శక్తివంతమైన సమయం. ఆ సమయాలలో దేవతలు దేవులు మన ఇంటికి ప్రవేశిస్తూ ఉంటారని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ సమయాలలో ఏంటంటేనండి పొట్లం కట్టాలనుకోండి చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అలాగే ఏంటంటే చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే మనం చూసాం. పొట్లం కట్టి పక్కన పెట్టుకున్నా లేదంటే మనతో పెట్టుకున్నా మనకు మంచి ఫలితమే వస్తుందన్నమాట. కావున ఇలా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. రాత్రి సమయాలలో మాత్రమే చేయండి. పగటి పూట చేస్తే పెద్దగా ఫలితం అయితే రాదు. మనం పగటి పడుకొని మనం చేసిన పరిహారం అంటే పడుకునేటప్పుడు మన దగ్గర మనం పెట్టి పడుకున్న మనకైతే ఫలితం రాదు. నైట్ చేస్తేనే అంటే రాత్రి సమయాలలో మన దగ్గర మనం పెట్టి పడుకొని తెల్లారి లేచిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి రా అంటే మర్రి చెట్టు మొదట్లో చల్లేయాలండి. ఒక దగ్గర పోయకండి, ఇలా చల్లేయండి మొత్తం ఆ యొక్క మనకు నల్ల నువ్వులు ఉన్నాయి కదా వాటన్నిటి కూడా ఇలా విసిరేయండి, ఇలా చల్లేయండి. అంటే చేతిలో తీసుకోకండి, మళ్ళీ పేపర్లో నుంచే చల్లేయండి వాటన్నిటిని కూడా. ఇలా చల్లేసి ఫలితం పొందండి. మన దగ్గరికి చెడు అనేది రాదు. ఎందుకంటేనండి ఇలా చల్లుతాం కదా, అది చెడు ఏదైతే ఉంటుందో ఆ చెడు ఏంటంటే అది దాటి మన దగ్గరికి రాలేదనమాట. కాబట్టి ఆచరించండి, ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, మీ జీవితంలో ఉండే బాధలన్నింటినీ కూడా తొలగించుకోండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ పరిహారం పనిచేసి మీకు చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే తెచ్చిపెడుతుంది. ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో ఈ పరిహారం చేస్తారో వారికంతా కూడా మంచి జరగటం అనేది వారి కళ్ళతో వారు చూడగలుగుతారని కూడా మనకు పురాణ గ్రంథాలు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. కావున ఆచరించండి, ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, మీ జీవితంలో ఉండే ఇబ్బందులన్నిటి కూడా తొలగించుకోండి. ఎలాంటి ఇబ్బందికైనా సరేనండి నల్ల నువ్వుల పరిహారం ఆదివారం పూట చక్కగా ఉపయోగపడుతుంది. ఒకవేళ మీకు దిష్టి దోషాలతో మీరు ఇబ్బంది పడుతున్నట్టయితే కాస్తన్ని నల్ల నువ్వులను తీసుకుని తల చుట్టూ మూడు సార్లు తిప్పి ఆ నువ్వులను పడేయండి. అలా కూడా మీకు ఫలితం వస్తుంది. ఇది మర్రి చెట్టు మొదట్లోనే పడేయాలని ఏం కాదు, దిష్టి తీసిన తర్వాత ఎక్కడైనా సరే పడేయొచ్చు. అలా పడేయటం వల్ల కూడా అద్భుతం అనేది జరుగుతుందని కూడా మనకు శాస్త్రాలు గ్రంథాలు చెబుతున్నాయి. కాబట్టి ఆచరించండి, నమ్మకంతో చేయండి. ఏదైనా సరే ఫలితం అనేది రావటం హండ్రెడ్ పర్సెంట్ మీరు చూస్తారండి, ఇంకా తిరగనేది ఉండదనమాట.